Hi, day two to day టూలో మన జైస్వాల్, రోహిత్ శర్మ వికెట్ పడకుండా అయితే మ్యాచ్ స్టార్ట్ చేశారు. అయితే డే త్రీ వచ్చి రాగానే అయితే ఎర్లీ మార్నింగే అసలు వికెట్లు అయితే వెంట వెంటనే ఆండర్సన్ వికెట్ తీసేశాడు. రోహిత్ శర్మ వికెట్ కావచ్చు, లేకుంటే జైస్వాల్ వికెట్ కావచ్చు, ఇద్దరిని అయితే మైండ్ బ్లోయింగ్ డెలివరీ తోటి అయితే అవుట్ చేయడం చూసాం మనమైతే. రోహిత్ శర్మ అయితే ఒక రకం చెప్పాలంటే రూట్కి ఎలాంటి బాల్ పడిందో, బుమ్రా వేసిన బాల్ ఎలా పడిందో రోహిత్ శర్మ అలాంటి బాల్ పడి అయితే అవుట్ అవ్వడం చూసాం మనమైతే. ఇంకా శుభ్మన్ గిల్ పోరాటం అయితే చేశాడు, వన్ నాట్ ఫోర్ అయితే చేశాడు. అతను చాలా దాదాపు లాస్ట్ పది పన్నెండు ఇన్నింగ్స్లు అయితే అసలుకి హాఫ్ సెంచరీ కూడా లేదనుకుంటాను అతనికైతే. ఎట్టకేలకైతే అతని మీద విమర్శలు అయితే తొలగిపోయేటట్టుగా ఒక సెంచరీ అయితే చేశాడు. అతను మినహాయించి ఇంకెవరు కూడా నిలబడలేదు. ఆ రెండు వికెట్లు పడిన తర్వాత అయితే కొంచెం శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యరు స్ట్రైక్ రోట్ అయితే చేశారు. స్ట్రైట్ బ్యాట్తో ఆడడం చూసాం. ఒక శ్రేయస్ అయ్యర్ కూడా ఒక రాంగ్ షాట్ ఆడాడు, అది కూడా స్టో స్టోక్స్ అయితే బ్రిలియంట్ క్యాచ్ పట్టడం చూసాం. స్ట్రైట్ ఆన్ బ్యాట్ తోటి ఆడడంతో అయితే బ్యా వెనక్కి పరిగెట్టుకుంటూ వెళ్ళి అంత ఈజీగా ఆ క్యాచ్ పట్టడం, వెనక్కి పరిగెట్టుకుంటూ వెళ్ళి ఒక మంచి క్యాచ్ తోటి అయితే శ్రేయస్ అయ్యర్ని అయితే అవుట్ చేశాడు. ఆ టైంలో ఆ రాంగ్ షాట్ అయితే ఆడాల్సిన అవసరం లేదు, సింగిల్స్ మంచిగా వస్తుంది, ఈజీగా అవుతుంది. అప్పుడే మాయిశ్చర్ అంతా వెళ్ళిపోయి మంచిగా అప్పుడే సన్ బయటకు వస్తున్నాడు. ఆ టైంలో ఆండర్సన్ కూడా తేలిపోతున్నాడు. కానీ ఆ టైంలో హార్ట్లీకి అయితే అవుట్ అవడం చూసాం శ్రేయస్ అయ్యరు. ఫస్ట్ రెండు వికెట్లు కూడా చాలా మాయిశ్చర్ ఉంది, బాల్ స్వింగ్ అవుతుంది. తెలిసిందే కదా ఆండర్సన్ స్వింగ్ అయితే ఎలా వండర్స్ చేస్తాడో చూసాం కదా. నాలుగు వందల వికెట్లు వాళ్ళ సొంత గడ్డపై వచ్చినాయి అంటే కేవలం స్వింగ్తోనే తీశాడు. పెద్ద స్పేస్ కూడా ఉండదు అతనిది. నలభై ఒక సంవత్సరాల ఏజ్లో ఇప్పుడు కూడా మళ్ళీ వికెట్లు తీస్తున్నాడు. ఫస్ట్ రెండు వికెట్లు అతనే తీశాడు. ఆ తర్వాత వరుసగా అయితే వికెట్లు పడుతూనే ఉన్నాయి. శుభ్మన్ గిల్ ఒక ఎడ్లో ఉన్నప్పటికీ ఎక్కడ కూడా వికెట్లు అయితే నిలవలేదు. ఒక అక్షర్ పటేల్ వచ్చిన తర్వాత అయితే ఒక ఇన్నింగ్స్ అయితే నిలబెట్టగలిగారు, మంచిగా అయితే ఆడడం చూసాం. ఆ టైంలో మళ్ళీ బషీర్ శుభ్మన్ గిల్ని అవుట్ చేయడం మంచి బాల్ తోటి. ఇంకా ఆ తర్వాత ఇంకా రజత్ పటిదారు మళ్ళీ డెబ్యూ చేసినప్పుడు మళ్ళీ మ్యాచ్ అయితే ఈ ఇన్నింగ్స్లో కూడా అతను ప్రదర్శన అయితే ఏం లేదు. ఇంకా ఆ తర్వాత వచ్చిన శిఖర్ భరత్ కావచ్చు, లేకుంటే అశ్విన్ కొంచెం ఆడే ప్రయత్నం చేశాడు. ఇంకా లాస్ట్ ముగ్గురు బ్యాట్స్మెన్స్ జీరోలకు అవుట్ అవడం, ఇద్దరు బ్యాట్స్మెన్ జీరోకి అవుట్ అవడం చూసాం. ఇంకా కుల్దీప్ కావచ్చు, బుమ్రా కావచ్చు, ముఖేష్ అయితే ఎలాంటి స్కోర్స్ అయితే చేయలేదు. ఓవరాల్గా ఈ మ్యాచ్లో శుభ్మన్ గిల్ ఒక్కడే సెంచరీ తోటి అయితే కొంచెం పరువు కాపాడగలిగాడు. అలానే టార్గెట్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళేసి మూడు వందల మూడు వందల తొంభై దాకా అయితే తీసుకెళ్ళగలిగాడు. కానీ కానీ ఆ టార్గెట్ అనేది వాళ్ళ హైయెస్ట్ టార్గెట్ అవుతుంది ఒకవేళ చేజ్ చేస్తే. కానీ చెప్పలేము, వాళ్ళైతే చాలా అటాకింగ్ అయితే స్టార్ట్ చేశారు వాళ్ళు మ్యాచ్ని అయితే. ఎందుకంటే వాళ్ళు అటాకింగ్ అంటే అరవై ఏడు పరుగులు చేశారు అప్పుడే, పద్నాలుగు ఓవర్లకు అరవై ఏడు పరుగులు చేశారు. క్రాలీ కావచ్చు, డకెట్ కావచ్చు, ఇద్దరు అయితే మంచి భాగస్వామ్యత అయితే యాడ్ చేశారు. కానీ లాస్ట్లో ఒక వికెట్ అయితే తీయగలేరు ఎట్టకేలకైతే. కుల్దీప్ వేసిన బౌలింగ్లో క్రా డకెట్ అయితే అవుట్ అవడం చూసాం. మంచి శిఖర్ భరత్ అయితే మంచి క్యాచ్ పెట్టాడు. దాదాపు బ్యాక్ వికెట్ కీపర్ నుంచి దాదాపు ఐదు మీటర్ల ముందుకు పరిగెట్టయితే బాల్ని అయితే క్యాచ్ పట్టి అయితే అవుట్ చేశాడు డకెట్ని. ఇది చూడాలి. ఇంకా రేపైతే తొమ్మిది వికెట్లు తీయాల్సి ఉంటుంది. వాళ్ళకి కావాల్సింది మూడు వందల ముప్పై రెండు పరుగులు, మనకు కావాల్సింది తొమ్మిది వికెట్లు. మరి ఎవరిపై చేయి సాధిస్తారో చూడాలి. బౌలర్స్ పైన ఉంటుంది. అందులోనూ బుమ్రా అలా పిచ్తో సంబంధం లేకుండా అయితే మంచిగా అయితే తీస్తున్నాడు. రివర్స్ సీమ్ కానీ అది కానీ ముఖేష్ అయితే కొంచెం హెవీ పరుగులు ఇస్తున్నాడు. సిరాజ్ ఎలా ఇస్తున్నాడు అంతే సేమ్, పెద్దగా డిఫరెన్స్ కనిపించట్లేదు. ముఖేష్ అంత ఎఫెక్ట్ కనిపించట్లేదు. ఒక కుల్దీప్ యాదవ్ కొంచెం ఎఫెక్ట్గా ఉన్నాడు. అలానే మన ఇతనైతే బుమ్రా అయితే ఎఫెక్ట్గా కనిపిస్తున్నాడు నాకైతే. ఇంక అంత మించి ఎవరు కనిపించట్లేదు. ఇంత వికెట్ అయితే మనకు పడదు అశ్విన్కి అండి. సారీ, అశ్విన్కి, కుల్దీప్కి కాదు, అశ్విన్కి పడదు ఆ వికెట్ అయితే. ఎక్సలెంట్గా అయితే వేస్తున్నాడు. చూద్దాం మరి కుల్దీప్ కూడా అటాకింగ్ అయితే చేస్తున్నాడు. ప్రస్తుతానికైతే ముఖేష్ కుమార్ కొంచెం ఎక్కువ రన్ రేట్ తీస్తున్నాడు. బుమ్రా అయితే ఐదు ఓవర్లకి తొమ్మిది రన్సే ఇచ్చాడు. చాలా ఎకానమికంగాను అలానే చాలా ఇబ్బంది పెడుతున్నాడు. చూద్దాం రేపు పొద్దునైతే మళ్ళీ కొంచెం మబ్బులు కొంచెం బట్టి కొంచెం మాయిచర్ ఉందంటే మటుకు బుమ్రా అయితే స్టార్టింగ్ జస్ట్ హాఫ్ అన్ అవర్లో ఒక రెండు మూడు వికెట్లు పడి అంటే ప్రెషర్లోకి వెళ్ళిపోతుంది ఇంగ్లాండ్ టీము. మనం చెప్పలేం, టీ టీ సెషన్ కల్లా ఆల్అౌట్ చేసినా ఆశ్చర్యపడిన అవసరం లేదు. మనమైతే చూద్దాం. మూడు వందల ముప్పై రెండు ఇంత ఈజీ కాదు వాళ్ళకైతే టార్గెట్. అది బుమ్రా మీద డిపెండ్ అయి ఉంటుంది. పొద్దున్నే మాయిచరు అలానే స్వింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. స్వింగ్ కొంచెం వచ్చిందంటే బుమ్రా అయితే ముఖేష్ ఇద్దరు కూడా వికెట్లు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. చూద్దాం మరి రేపు థర్టీ మినిట్స్ అయితే మ్యాచ్ ఉంటుంది. ఆ థర్టీ మినిట్స్లో వికెట్లు రెండు మూడు వికెట్లు పడ్డాయా బ్యాక్ స్టెప్లో ఇంగ్లాండ్ వెళ్ళిపోతుంది. లేదంటే మటుకు బ్యాటింగ్కి ఈజీగా ఉంది. ఇంకా కొంచెం ఇప్పుడే క్రాక్లు అయితే ఓపెన్ అవుతుంది. కొంచెం కొన్ని కొన్ని బాల్స్ మనం చూసాం కదా, క్రాలీకి వేసిన బాల్ అయితే చాలా డౌన్గా వెళ్ళిపోయింది. ఏదైతే నిన్న స్టాక్ స్టాక్స్ స్టాక్స్ అవుట్ అయ్యాడో అలానే ఈరోజు అయితే బాల్ అయితే క్రాక్లో పడి చాలా డౌన్గా అయితే బాల్ వచ్చింది. చూడాలి ఆ క్రాక్స్ ఇంకా వైడ్ అయినాయి అంటే అశ్విన్ కుల్దీప్ చాలా ఇంపార్టెంట్ అవుతారు. చూద్దాం మరి ఏం జరగబోద్దో. వాళ్ళైతే బేస్ బాల్ తోటి ఇంకా అటాక్ చేస్తున్నారు. డకెట్ అవుట్ అయినమాట అయితే రహాన్ అయితే తీసుకొచ్చారు నైట్ వాచ్మెన్గా అయితే. చూడాలి, అతను కూడా మంచి బ్యాట్స్మెనే, బాగానే ఆడుతున్నాడు. ఈ ఫస్ట్ ఇన్నింగ్స్ కానీ మన మొదటి మ్యాచ్లో కూడా బాగానే ఆడారు రహాన్ అయితే. చూద్దాం మరి రేపు.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.